Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం. వైఎస్ఆర్ పార్టీ అభిమానులకు మరియు పత్రికా విలేకరులకు, అలాగే కౌన్సిలర్స్కు, మహిళా నాయకులకు అందరికి కూడా వై సాయి ప్రసాద్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలతో ఈరోజు ప్రారంభ
To you, happy birthday to you, happy birthday to you, Sayanna, happy birthday to you, happy birthday to you, happy birthday to you, Sai Prasad Reddy.
కుటుంబ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. సాయన్న ఫస్ట్ ఎమ్మెల్యేగా నిలుచుకునేటప్పుడు నేనున్నాను అన్న జతకు. అన్న ఆ రోజు ఏమమ్మా నా జతకు వస్తారా, క్యా నాకు కౌన్సిలర్ ఇది క్యాన్వాసింగ్ చేయడానికి వచ్చి నన్ను గెలిచేలాగా చేస్తారా అంటే తప్పకుండా వస్తామానని అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్న వెంటనే ఉన్నాము, అన్నతోనే ఇచ్చేస్తాం. మన అన్న రావాలి, మన అన్న లేకుంటే ఆదోనికి లక్షణమే లేదు. అన్ననే ముఖ్యం. అన్న ఎన్ని రోజులు ఎంత ఇది చేశాడు అందరికీ తెలుసు. మెడికల్ కాలేజ్ అయితే హాస్పిటల్కి పోతే డాక్టర్స్ అందరూ అడుగుతున్నారు, మేడం మీరు మహిళలందరూ కూర్చొని పోయి స్ట్రైక్ చేయండి అక్కడ అని. చేస్తే తప్పకుండా కొంచెం ఏమన్నా చేంజ్ అవ్వచ్చు అని ఆశతో చెప్తున్నారు. నిన్ననే మార్నింగ్ చెప్పారు మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో డాక్టర్స్ అందరూ. అందుకే మన అన్న ఇలాగా అరవై మూడవ బర్త్డే సందర్భంగా అన్నకు మా అందరి తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ, అన్నగా అన్న నేను సిక్స్టీ అరవై మూడు సంవత్సరాలు అనుకోను, ముప్పై ఆరు సంవత్సరాల వాళ్ళలాగా యంగ్గా ఉండి మమ్మల్ని అందరినీ నడిపించాలని కోరుకుంటున్నాను. నేను ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ మనకు హృదయం.
ఆదోని నియోజకవర్గ ప్రజలు ఎంతో ఆదరించి అభిమానించే నాయకులు. ఈరోజు ఎందుకంటే ఆయనది date of birth nineteen sixty three, ఈరోజు అరవై రెండు దాటి అరవై మూడులోకి ఎంటర్ అవుతున్నాడు. భవిష్యత్తులో ఇంకా ఆయనకి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఆదోని నియోజకవర్గంకి గతంలో ఎంత కృషి చేసినాడో ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా ఎక్కువ కృషి చేసే రోజులు వస్తాయని మేము ఎంత ఆశిస్తున్నాము. ఈరోజు ఆరు ఈరోజు ఆయన ఇక్కడ పట్టణంలో లేకపోయినా కూడా ఎంతోమంది పార్టీ నుంచి ఎన్నుకబడిన ప్రతినిధులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ఒక ప్రక్క మైనారిటీ నాయకులు అయితేనేమి అందరూ స్వచ్ఛందంగా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటకు వచ్చిన మహిళా నాయకులకు అందరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ సందర్భం ఎందుకంటే ఇప్పటికే ఆలస్యమైంది, ఎవరు కూడా మాట్లాడేటోళ్ళు లేరు. కానీ ఈ సందర్భంగా ఒక మనిషి జీవితము సార్థకం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈయనకు భగవంతుడు ఈరోజు మనకు చుట్టుపక్కల ఐదు నియోజకవర్గాలు, ఎందుకంటే చెప్పాల్సిన సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను దయచేసి. ఈ ఐదు నియోజకవర్గాలకు గాను ఆయన స్థిరస్థాయిగా ఉండే పని, ఆయన జీవితానికి స్థిరస్థాయిగా ఉండే మంచి కార్యక్రమం ఒక మెడికల్ కాలేజీ. ఎందుకు చెప్పాల్సి ఉందండి, నిన్నగాక మొన్న ఆదోని నియోజకవర్గంలో ఉండే విద్యార్థులు, విద్యార్థి సంఘాల వాళ్ళు అక్కడ పోయి నిరాహార దీక్ష దీక్షలు చేసినారు కాలేజీ దగ్గర. ఎన్నోసార్లు మేము మనం కూడా ఎమ్మిగనూరుకో కర్నూలు పోతుంటాము. కాలేజ్ వరకు జరిగేటప్పుడు లేబర్ అక్కడ చేసే పనులు కానీ, పని వర్కర్స్ కానీ, స్టాఫ్ కానీ ఒంటి గంట రెండు గంటలు అయితే వాళ్ళు భోంచేసి అక్కడుండే కుక్కలనల్లా తన డాగ, ఎందుకంటే విశ్వాసమైన కుక్కలు అవి. కుక్క జాతి అనేది ఫస్ట్ మనం మనుషుల కంటే ముందు కుక్కలు చంద్రమండలంలో పోయినవి. ఇది రష్యన్ హిస్టరీ ఇది. ఆ కుక్కలు ఒంటి గంట అప్పుడు ఇరవై కుక్కలు ఆడ ఉంటాయి. ఆ కుక్కలు చూస్తే నాకు ఎంత బాధలేస్తుందంటే, అలాంటి మెడికల్ కాలేజీని క్యాన్సిల్ చేసిన చరిత్ర ఈ కూటమి ప్రభుత్వానికి ఉంది. దాని గురించి అసెంబ్లీలో మాట్లాడరు, కానీ వాళ్ళు స్వతహాగా ఏదో దాన్ని ఏమంటారు, సెల్ఫ్ డబ్బాలు అంటారు దాన్ని, సెల్ఫ్ కోసం మాట్లాడుతున్నారు. కాబట్టి ఇది నిన్న జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నాం. భవిష్యత్తులో ఇంకా మాట్లాడే సమయం బాగుంది. ఆయనకు, ఆయన కుటుంబానికి, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అంతా వన్స్ అగైన్ విశేష అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.